హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 26 ఫీట్ల వెడల్పు, 50 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక లేదా 1300 స్క్వేర్ ఫీట్లో కనుక గ్రౌండ్ ఫ్లోర్ అనేది మనం డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి 1300 ఎస్ఎఫ్టీ వస్తుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ అవ్వలేదు. 1300 స్క్వేర్ ఫీట్లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. 1300 స్క్వేర్ ఫీట్కే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇవి మొత్తం వచ్చేసి మనకి ఏ మెటీరియల్ ఎంత పడుతుంది అనేది, ఏ కాస్ట్లో వస్తుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి మనకి టోటల్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 17,10,350 రూపాయల వరకు టోటల్ మెటీరియల్ కాస్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ అనేది 6,88,500 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 17,10,350 రూపాయల వరకు అవుతుంది. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 23,98,850 రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్గా మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ, తర్వాత లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,39,885 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 26,38,735 రూపాయల వరకు మనకి అవుతుందన్నమాట. ఈ అమౌంట్ మనం 1300 స్క్వేర్ ఫీట్లో కనుక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే అవుతుంది. అది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనకి ఈ అమౌంట్ అయ్యే అవకాశం ఉన్నది. లేదా మీరు G+1 construction చేసుకున్నదైతే గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు అమౌంట్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎలాంటి డైమెన్షన్లో కనుక కాస్ట్ ఎస్టిమేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.